యానాం పిఎం నగర్ గ్రామంలో భారీ అన్న సమారాధన భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని యానాం ప్రజల ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిధి, నిరంతర శ్రామికుడు, నిరాడంబరుడు, ఉదయలక్ష్మి హృదయ వల్లభుడైనటువంటి గురువు గారు ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. రోడ్డు మీద వెళ్ళే ద్విచక్ర వాహనదారులు, నాలుగు చక్రాల వాహనదారులు అందరూ కూడా అన్నదాన కార్యక్రమానికి ఇచ్చి కోరుతున్నాం. అన్నదానం మహాదానం కావున భక్తులందరూ ఇచ్చేసి శ్రీ సిద్ధి వినాయక అన్నప్రసాదాన్ని స్వీకరించి ఈ సిద్ధి వినాయకుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. మాన్యశ్రీ Malladi Krishna Rao గారు, మాన్యశ్రీ Malladi Krishna Rao గారి చేతుల మీదుగా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ గురువు గారి చేతుల మీదుగా వడ్డించుకునే అదృష్టాన్ని కలగజేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. యానాం ప్రజల ప్రత్యక్ష దైవం, నిరాలంబరులు అయినటువంటి నిరాలంబరులు సహృదయులు గౌరవశ్రీ Malladi Krishna Rao గారి చేతుల మీదుగా ఈ అన్నదాన
రండి.
రోడ్డు మీద వెళ్ళే త్రిచక్ర వాహనదారులు, రోడ్డు మీద వెళ్ళే రోడ్డు మీద వెళ్ళే ద్విచక్ర వాహనదారులు, నాలుగు చక్రాల వాహనదారులు ఈ అన్నదాన కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. శ్రీ సిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవాల సందర్భంగా యానాం భీమనగర్ గ్రామం నందు.